హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం independence day celebrate చేసుకుంటున్నాము. మాకు ఆఫీస్లో చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు ఆకులతో అండ్ పూలతో. సో ఆకులతో వచ్చి గ్రీన్ కలర్ చేశారు, ఫ్లవర్స్తో మనకు రిమైనింగ్ టూ కలర్స్ చేశారు. తర్వాత పక్కన దీపం కూడా వెలిగించారు. ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మనకు జెండా కలర్స్తో చాలా బాగా డెకరేట్ చేస్తూ వచ్చారు. మనమందరము డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఈరోజు జరుపుకుంటూ ఉన్నాము. ఇది అంత గ్రౌండ్ ఫ్లోర్ ఇలా డెకరేట్ చేశారు. తర్వాత క్యాంటీన్కి వెళ్ళాము. క్యాంటీన్ కూడా మనకి గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది. ఇక్కడ కూడా మనకి ఆరెంజ్, వైట్, గ్రీన్ కలర్స్తో ఫుడ్ ప్రిపేర్ చేశారు. తర్వాత స్వీట్స్ కూడా పెట్టారు. అది కూడా మనకి జెండా కలర్స్తోనే పెట్టారనమాట. ఈ ప్లానింగ్ నాకు కూడా నచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. ఇది కూడా క్యాంటీన్లోనే డెకరేట్ చేశారు. తర్వాత ఇక్కడ మనం సాంగ్స్ కూడా పాడుకున్నాము. కొన్ని ఈవెంట్స్ కూడా జరిగాయి. ఇలా సెలబ్రేట్ చేసుకొని స్వీట్స్ తీసుకొని డైరెక్ట్గా వర్క్ చేయడానికి వెళ్ళిపోయాము. మేము అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ బాక్స్లో పిన్.